రైట్.
సార్, నా పేరు వీరనారప్ప, మాది వెంగళం చెరువు గ్రామము. మేము నాలుగు సంవత్సరాల క్రితము మామిడి చెట్లు నాలుగు ఐదు ఎకరాల్లో సాగు చేసింటిమి. సంవత్సరం క్రితము గవర్నమెంట్ వచ్చిన పదహైదు రోజులకు మా మామిడి చెట్లు ముప్పై ఐదు చెట్లు నరికేసినారు. ఆ రోజు వచ్చి మేము కంప్లైంట్ చేస్తే తగిన చర్యలు తీసుకోలేదు. అసలు ఎవరు అనే వెంగళం చెరువు
ఎక్కడ కంప్లైంట్ ఎక్కడ చేస్తారు?
పుట్టపర్తి పోలీస్ స్టేషన్లోనే, రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము. వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు కానీ అసలు కేసు ఫైల్ అయిందా లేదా అనేది మాకు తెలియదు. వాళ్ళపై ఎవరిపైన యాక్షన్ తీసుకోలేదు, దోషులను పట్టుకోలేదు. తిరిగి మంగళవారం రాత్రి దాదాపు మూడు వందల చెట్ల పైన మా చెట్లు నరికేసినారు. మేము మాకు జీవనాధారం అదే, ఇంకా వేరే మాకు బతుకులేదు. దాదాపు ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టినాము. పెట్టి ఏదో బతుకున్నాము అని మేము చేస్తే, మేము వ్యవసాయం చేసుకుంటుంటే కొంతమంది మాకు ఇబ్బందులు పెడుతూ ఇబ్బందులు పెడుతూ మా
ఎట్లా చేస్తారు?
చెట్లు నరికే నరికేసినారు. ఇంకా మేము మాకు వేరే గత్యంతరం లేదు. మేము ఇంకా మాకు న్యాయం చేయకపోతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ సార్ గారు, మన ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, వీ వీరు దీనిపైన చర్య తీసుకోని పక్షంలో మా కుటుంబము మొత్తము, మాది ఉమ్మడి కుటుంబము, మా కుటుంబం మొత్తము మేము ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి కంపల్సరీ వస్తుంది. ఒకవేళ మీరు దీనిపైన చర్యలు తీసుకోకుంటే మేము ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాము. మీరు మాకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాను.
చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అంటే కాదన్నా, ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా? ఎవరైనా ఎవరు చేసినారు?
మాకు మా లింగప్ప, రాము, లక్ష్మీనారాయణ అనే వీరి ముగ్గురిపైనే మాకు అనుమానము.
గతంలో ఏమైనా గొడవలు కానీ అట్లా ఏమైనా?
మాకు గ్రామంలో ఎవరు శత్రువులు లేరు. నేను గతంలో ఎంపీటీసీగా పనిచేశాను. అయినా నా ప నా పైన ఏ కక్షలు ఏది వేరే వాళ్ళకు లేవు. వీరే అని మా అనుమానము.
గత.